ఒక్కసారి ఊహించండి, నిన్న జరిగిన ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో భారత్ పాకిస్తాన్ చేతిలో ఓడిపోయి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో. పాక్ ప్రధాని డబ్బులు అడుక్కుంటూ మనల్ని తక్కువ చేస్తూ మాట్లాడేవారు. ఆపరేషన్ సింధూర్తో పాక్ ఆర్మీకి చెమటలు పట్టించిన షాహిద్ అఫ్రిది సిగ్గు లేకుండా విజయ ర్యాలీలు చేశాడు. మనం ఓడిపోయి ఉంటే అతడు నానా హంగామా చేసేవాడు. పాక్ మన సైన్యాన్ని కించపరిచే వీడియోలు చూస్తూ మనం బాధపడేవాళ్ళం. భారత ఆటగాళ్లు తిరిగి వచ్చాక మొహం చూపించుకోలేక కుంగిపోయేవారు. ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికాతో ఓడితే పెద్దగా పట్టించుకోము. కానీ పాక్తో మ్యాచ్ యుద్ధంలా భావిస్తాం. ఎందుకంటే విభజన తర్వాత పాక్ మన వినాశనం కోరుతూ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పహల్గాం దాడి వరకు అమాయకుల ప్రాణాలు తీసింది. అందుకే ఈ మ్యాచ్ కేవలం ఆట కాదు, యుద్ధం. కానీ నిన్న భారత్ పాక్పై థ్రిల్లింగ్ విజయం సాధించింది. తెలుగు తేజం తిలక్ వర్మ అద్భుత ఇన్నింగ్స్తో ఆసియా కప్ అందించాడు. నూట నలభై ఏడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ మొదట్లో అభిషేక్, గిల్, సూర్య వంటి టాప్ బ్యాటర్లు తక్కువ స్కోరుకే అవుట్ అయ్యారు. అందరి గుండెల్లో ఆందోళన మొదలైంది. అప్పుడు తిలక్ వర్మ క్రీజులోకి వచ్చాడు. సంజు శాంసన్తో కలిసి స్కోర్ను ముందుకు నడిపించాడు. యాభై మూడు బంతుల్లో అరవై తొమ్మిది పరుగులు, నాలుగు సిక్సర్లు, మూడు ఫోర్లతో రాణించాడు. శివం దూబేతో కలిసి పాక్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. రిపీట్ శివం దూబేతో కలిసి పాక్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. చివర్లో రింకు సింగ్ బౌండరీతో మ్యాచ్ ఫినిష్ చేశాడు. స్టేడియంలో టీవీల ముందు భారతీయులు ఆనందోత్సాహంలో మునిగారు. ఒకవేళ భారత్ ఓడిపోయి ఉంటే పాక్ ఓవరాక్షన్ తట్టుకోలేకపోయేవాళ్ళం. తిలక్ వర్మకు హ్యాట్సాఫ్.